Welcome to Azad News. Medak medical కళాశాల మంజూరీ సందర్భంగా తాత్కాలిక మెడికల్ కళాశాల భవనాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తో కలిసి మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పరిశీలించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
మాతా శిశు సంరక్షణ ఆరోగ్య కేంద్రం పక్కన నిర్మించనున్న శాశ్వత మెడికల్ కాలేజీ భవన నిర్మాణ స్థలాన్ని కలెక్టర్ రాహుల్తో కలిసి ఎమ్మెల్యే రోహిత్ రావు జిల్లా ప్రభుత్వ వైద్య కళాశాలలో ఏ బ్లాక్, సి బ్లాక్ భవనాలను సమకూర్చిన ఫర్నిచర్ పరికరాలను పరిశీలించారు. సందర్భంగా మెదక్ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ, మేము అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే మెడికల్ కాలేజీ మంజూరు అయిందన్నారు. జిల్లా ప్రజల ఆకాంక్ష నెరవేరిన వేళ, వైద్య విద్యకు న్యాయం చేసిన వేళ, జిల్లాలో యువత ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లుగా తయారయ్యే వేళ ఎన్నో అవాంతరాల తర్వాత ఎట్టకేలకు మెదక్ మెడికల్ కాలేజీ మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహకు, జిల్లా కలెక్టర్కు, అధికారులకు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు కృతజ్ఞతలు తెలిపారు. నర్సింగ్ కళాశాల, మెడికల్ కళాశాల ఒకే ప్రాంగణంలో ఉండే విధంగా చూడాలని జిల్లా కలెక్టర్కు ఎమ్మెల్యే సూచించారు.
నియోజకవర్గానికి శుభపరిణామం, మంచి మంచి రోజు ఈరోజు. ఎందుకంటే చిరకాల వాంఛినటువంటి మెడికల్ కాలేజీ మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, దామోదర్ గారికి, కొండా సురేఖ గారికి, అదేవిధంగా అసిస్టెంట్ చేసిన మా యువ ఎమ్మెల్యే రేవ యువ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ఈ మెడికల్ కాలేజ్ వచ్చింది. తిరిగి రానున్న రోజుల్లో మెదక్ నియోజకవర్గ బ్రహ్మాండమైన అభివృద్ధి చేయడానికి ఈ రోజు శుభసూచకంగా భావిస్తున్నాం. చాలా మంది టీఆర్ఎస్ నాయకులు అవాకు చవాకులు పెడుతున్నారు. వాళ్ళు లేకం లేకుండా యాభై సీట్లు వచ్చినాయి, అది వచ్చినాయంటే, అయ్యా మీరు ఏం లేకముందే మూడు సార్లు మీరు పాలాభిషేకం చేసి మూడు సార్లు పటాకులు కాల్చారు. మేము మాటలు చెప్పాము, చేతలు చేపిస్తాం. దానికి నిదర్శనమే ఈరోజు మా మెడికల్ కాలేజీ మంజూరు. రాబోయే రోజుల్లో ఎన్ని ఆఫీసులు తిరిగిపోయినావో అన్ని ఆఫీసులు మా గౌరవ ఎమ్మెల్యే గారు అందరి ప్రజలతో మాట్లాడడం జరిగింది, మంత్రులతో. అదేవిధంగా ఫారెస్ట్ కన్స్ట్రక్టర్ కానీ, కెమిస్ట్రీ డ్రగ్ ఆఫీస్ కానీ అన్ని ఆఫీస్ తరలి వచ్చి మెదక్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి పనులు నడిపించడానికి మా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. మరోసారి మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం.
పండగ వాతావరణంలో మేమంతా సంబరాలు చేసుకుంటా ఉన్నాం. మెదక్ మెడికల్ కాలేజ్ వస్తుందా, ప్రారంభం అవుద్దా, మీమాంసలో పడేసినటువంటి వారికి బుద్ధి చెప్పే విధంగా ధీటుగా ఈరోజు గౌరవ శాసనసభ్యుడు శాసనసభ్యుడు మా యువనేత రోహిత్ రావు గారి నాయకత్వంలో అందరినీ అంచనాల తలకిందులు చేస్తూ చెప్పిన మాట నిలబెట్టుకుంటూ ఈరోజు మెదక్ పట్టణంలో మెడికల్ కళాశాలను ప్రారంభించే విధంగా చర్యలు తీసుకున్నారు.
ఒకటే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఆది నుంచి కూడా చెప్పే పనులే చేస్తుంది, చెప్పని చేయదు. ఏమున్నా ప్రజల అభివృద్ధి, ప్రజల యొక్క నిరంతరం వాళ్ళ క్షేమం కోరుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
కోరిక మరి ఇవాళ నెరవేరడం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడికి, మరి పూర్తి అధికారుల బృందానికి, మా కలెక్టర్ గారికి, మరి అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు తెలుసు, గత ప్రభుత్వంలో అన్నీ కూడా మరి మాటలకి కొబ్బరికాయలకే పరిమితమైనాయి. మేము ఏదున్నా మాటలలో కాదు, చేతలలో చేసుకుంటూ ముందు పోతాం. చేతలలో చేసుకుంటూనే మరి మా మెదక్ ప్రజలకి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మా మెదక్ బిడ్డలందరూ కూడా బ్రహ్మాండంగా మరొక డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మరి కావాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ, వారికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ పూర్తిగా మనస్ఫూర్తిగా మేము అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ thank you.